కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం మూలంగానే రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడుతుందని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో మంత్రి పాల్గొని మాట్లాడారు. రైతులకు సరిపడా యూరియా దొరకక ఇబ్బందులు పడుతున్న విషయం వాస్తవమే అన్నారు. కావాలనే కొంతమంది ఇతర పార్టీ నాయకులు ఎక్కువగా యూరియా నిల్వ చేసి కృత్రిమ కొరత ఏర్పాటు చేస్తున్నారని ఆరోపించారు. ఎవరైతే యూరియా నిల్వ ఉంచి కృత్రిమ కొరత ఏర్పాటు చేస్తున్నారో వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ప్రతి రైతుకు యూరియా అందే విధంగా ప్రత్యేక చర్యలు చేపడతామని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం యూరియా సరఫరా చేయడంలో నిర్లక్ష్య ధోరణి వీడనాడాలని సూచించారు. రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదని, త్వరలోనే ప్రతి రైతుకు యూరియా అందే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు.
అందరికీ కూడా యూరియా కొరత ఉండదు అని చెప్పి ఆ ప్లాంట్ నేను స్థాపించడం జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళు సరిగా పనిచేయక బీజేపీ అధికారులు వారు ఆ ఫ్యాక్టరీ ఏమో ఇక్కడ ఉన్నది, వారి ఎండి ఏమో ఢిల్లీలో గుర్గావ్లో కూర్చుంది. ఫ్యాక్టరీ నడుస్తుందా ఎప్పుడన్నా? ఎవరైతే యజమాన్యం ఉంటాడో పార్ట్నర్ లేకుండా ఏదైనా నడుస్తుందా? నడవదు. అట్లే అవుతున్నది. 10-10 రోజులకు షట్ డౌన్. అయితే యూరియా ప్రొడక్షన్ తక్కువైపోయింది. అసలు కేంద్ర ప్రభుత్వము బాధ్యత ఇది. నేను ఒకటే ఒకటి కోరుతున్నాను. నేను నిన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాను. మన సిద్దిపేట డిస్ట్రిక్ట్లో ఏదైతే యూరియా అవసరమో అంత యూరియా ఉన్నది. కానీ ఏమైతుందంటే మన కొందరు రైతులు అరే తక్కువ పడవచ్చు అని చెప్పి కొంచెం ఎక్కువ బస్తాలు తీసుకుంటారు. అది కొద్దిగా కంట్రోల్ చేయండి. అందరికి ఎవరైతే ఇంతకుముందు చెప్పినారో రెండు రెండు బస్తాలు అవసరమో, కేవలం రైతులకు అందరికీ కూడా 2-3 బస్తాలు అవసరం. కానీ కొందరు 40-40 బస్తాలు తీసుకున్నారు. మీరేం చేయాలంటే ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి చెందిన వాళ్ళు ఎక్కువ ఎక్కువ బస్తాలు తీసుకొని మనల్ని బద్నాం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో లిస్ట్ తీసి రేటు చెప్పారు. అర్థమైందా? అది మన ఇంటెలిజెంట్ వర్క్ అంటే అది. మీరు అది చేయండి, అన్ని చక్కగా అయిపోతుంది. ఎవరైతే హోర్డింగ్ చేస్తున్నారో ఫర్టిలైజర్ని, యూరియాని, ఆ షాపులన్నీ కూడా ఫర్టిలైజర్ షాప్ని సస్పెండ్ చేపియాలి. మీరు సస్పెండ్ చెప్పినప్పుడు చక్కగా అయిపోతుంది. అని సరిగా వాళ్ళు సరఫరా చేస్తుంటే ప్రాబ్లం లేదు. ఎవరైతే నిజంగానే దాన్ని హోర్డింగ్ చేస్తే దాన్ని కఠిన చర్యలు తీసుకునేది అవసరం. సో యూరియా కొరత గురించి కూడా ఇప్పుడే ఏదైతే మన రైతులు ఆవేదన చెప్పిండ్రో వాళ్ళకు కూడా ఆవేదన పెట్టుకోకండి. మేము మాట్లాడుతున్నాము కేంద్రంతో, కలెక్టర్ గారు కూడా మానిటర్ చేస్తుంది. మనకు ఎంతైతే అవసరం ఉన్నదో ఆ యూరియా సరఫరా డెఫినెట్లీ చేపిస్తాం. సరే.